ఇమేజ్కి లవర్ బాయ్ ఉన్నటువంటి స్టేజ్లో ఉన్నారు.
Okay. Yeah
Enjoying that stage and we are also enjoying the same stage.
yeah
But Robin Hood is in global title. Robin Hood ఎవరిని కొట్టాడో ఎవరికి పెట్టాడో అందరికీ తెలుసు. మీరు ఇందులో ఎవరిని కొట్టారు, ఎవరికి పెట్టారు? What is the character of Robin Hood in true sense?
so ఎవరి దగ్గర అంటే ఎ- ఎక్కడ కొట్టాను పెట్టాను అది మీ సినిమా తెలుస్తుంది. బట్ దీంట్లో నా క్యారెక్టర్ వచ్చేసి he's a very big manipulator, చాలా ష్రూడ్ మైండ్, చాలా స్మార్ట్ మైండ్. బలం కన్నా కూడా బ్రెయిన్తో హీరో will will ఏమంటారు will hit the villains water. So నాకు నా career first time I played this character of manipulator. So climax వచ్చేసరికి అసలు నా క్యారెక్టర్ రౌండ్ అప్, నేను నా క్యారెక్టర్ ఇవ్వబోయే ట్విస్ట్లు, టర్న్లు, షాక్లు అది చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్ టైం భీష్మాలో వచ్చేసి it was a drama, intellectual drama, action with intellectual drama. దీంట్లో ఇంటలెక్చువల్ పార్ట్ ఏమంతవరకు ఉంటుంది? యువర్ క్యారెక్టర్లో street smart fellow, what your అంటే ఏంటి?
Yeah, definitely ఇది స్ట్రీట్ స్మార్ట్ ఫెలో. భీష్మా కంటే కూడా ఈ సినిమాలో hero characters very very street smart street street smart fellow and is very very intellectual, very very intellectual. అసలు you be shocked seeing the climax.
My last question to you according about the director. చాలా అమాయకంగా, చాలా మంచివాడుగా, చాలా ఇదిగా కనిపిస్తాడు. ఈ టైటిల్కి ఆయనకి ఏమాత్రం సూట్ అవ్వదు. భీష్మాలో చూపించినటువంటి ఆ- ఆ స్మార్ట్నెస్ కానీ, దీంట్లో చూపించిన స్మార్ట్నెస్ కానీ, these are all together appearances ఉంది మీ డైరెక్టర్ ఇది.
అదే ఇలా అమా
how me chemistry ఎలా వర్క్ అవుతుంది, how it went on?
అదే అండి, ఇలా అమాయకంగా ఉండే వాళ్ళే చాలా దొంగన ఉంటారు, కానీ లోపల చాలా స్మార్ట్. అండ్ మా ఇద్దరు కెమిస్ట్రీ, అసలు మా ఇద్దరు ఏమంటే chemistry, relationship, whatever, start from Bheeshma నుంచి. So we became like brothers actually. Every day at least once అన్న we talk on the phone every day for past five years. Bheeshma నుంచి every day we talk. So actually Bheeshma అప్పుడు నా పెళ్ళైంది ట్వంటీ ట్వంటీ, ఇప్పుడు నా కొడుకు పుట్టాడు twenty twenty five. So next నా కొడుకు సార్ నేను నెక్స్ట్ సినిమా. సో నెక్స్ట్ సినిమా కొంచెం ఫాస్ట్గా నెక్స్ట్ సినిమా.
Hundred percent.
అదే బాగుంది టైటిల్, టైటిల్ బాగుంది.
వెంకీ గారు, వెంకీ గారు.
Sir.
అంటే యాక్చువల్లీ మైత్రి మూవీస్లో ఏ హీరోకైనా సరే వస్తే దాదాపు వంద కోట్ల క్లబ్లో చేరిపోతున్నారు. మీరు కూడా ఈ సినిమా ద్వారా వంద కోట్ల క్లబ్లో చేరుతారా?
అది March twenty eighth audience will tell అండి, వంద ఎంతో చూడదు, let's see.
అంటే ఇక్కడ దీంట్లో బడ్జెట్ కనబడుతుంది, సో సబ్జెక్ట్ కూడా కనబడుతుందా?
డెఫినెట్లీ బడ్జెట్ సబ్జెక్ట్ రెండు ఉంటాయండి.
సబ్జెక్ట్ బట్టే బడ్జెట్ అండి.
నితిన్ గారు, ఇంటర్వ్యూల విషయంలో సుమగారికి ఏమన్నా పోటీ పడుతున్నారు ఏంటంటే పాడ్కాస్ట్ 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 అని ఆనెస్ట్ అని చెప్పి బాగా చేశారు ప్రమోషన్స్లో.
అది అంతా all thanks to my P R team, మన Chai Bisket, Anurag and his team and hashtag media వాళ్ళ team. So it's all their thing and his his effort also. So it's it's best it's team effort అంతా.
ఆ, వెంకీ గారు, హాయ్.
నితిన్ గారు.
కానీ యాక్చువల్లీ థాట్ బాగుంది. Actually I think I do own talk show, honest podcast లాగా. I can వేరే సినిమాలు కూడా నేను వచ్చి I can interview them. నాకు తెలియదు ఏముందండి?
ఏదన్నా రాబిన్హుడ్ని ఏమన్నా వేరే భాషలో ఏమన్నా రా-
లేదు
కాదు, అన్ని- అన్ని షర్ట్ల మీద చూసి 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 ఏ షర్ట్లు వేసుకొచ్చినా నిన్న జీవి గారు అడుగుతా ఉన్నారు, ఎన్ని షర్ట్లు చేయించారు మీరు రాబిన్, ఇదేమన్నా వేరే లాంగ్వేజ్లో ఏమన్నా రాశారేమో.
లేదు లేదండి.
మలయాళంలో.
గారు
Nithin Nithin గారు, yeah, hi అండి, how you?
Hi hi Fine fine good అండి.
Yeah, so Nithin, my question is, అంటే మీ కైండ్ ఆఫ్ మూవీస్కి ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ యంగ్స్టర్స్ కానీ ఒక టైప్ ఆఫ్ ఆ స్టార్డమ్కి డిఫరెంట్ ఫ్యాన్స్ ఉన్నారు. So when it comes to selection of movies also, you keep in mind those people or ఎలా? అంటే how do you select movie all together? Is it from the director perspective or banner perspective or మీకు నచ్చిందా? ఎలా సెలెక్ట్ చేసుకుంటారు?
డెఫినెట్లీ డెఫినెట్లీ ఫస్ట్ స్టోరీ స్టోరీ దాని తర్వాత తర్వాత దాన్ని తీసే డైరెక్టర్, then దాన్ని నిర్మించే ప్రొడ్యూసర్ ఫస్ట్ ఇవి ఉంటాయండి. And definitely keeping my fans, audience, what they expect from me, అది కూడా కొంచెం మైండ్లో ఉంటుంది. So depends on all these factors.
So what are the biggest thing from Robin Hood? What can we expect?
Robinhood, you can expect very good entertainment with very good emotional. సినిమాలో చూస్తే చిన్న ఒక మంచి హార్ట్ టచింగ్ పాయింట్ ఉంటుంది అండ్ వెరీ గుడ్ క్లైమాక్స్. అంటే బేసికలీ కమర్షియల్ మూవీలో క్లైమాక్స్ అంటే వచ్చేసరికి ఇక్కడ కొంచెం we'll find it little cliched ఉంటుంది. బట్ దీంట్లో it it it's gonna be very new. ఇప్పుడు ఇప్పుడు నా సినిమాలో నా క్యారెక్టర్ రాసింది ఈయన అండి. సో సినిమాలో హీరో చాలా విన్నట్టు స్ట్రీట్ స్మార్ట్, ష్రూడా, కన్నింగా, కంత్రియా ఉంటుంది కదా. ఒక డైరెక్టర్ రాశాడంటే ఎంతో కొంత క్వాలిటీ ఉంటుంది కదా, ఎంతో కొంత ఉంటుంది కదా ఒరిజినాలిటీ, Own experience లోపల అది.
Inspiration.
నితిన్ గారు నితిన్ గారు
అలా ఉంటే బాగుండు అనుకుని రాశాను సార్.
నితిన్ నితిన్ గారు అంటే త్రూఅవుట్ కెరియర్లో బ్యాంక్ ఆన్ అవ్వాల్సిన, మీ కెరియర్లో బ్యాంక్ మీరు బ్యాంక్ ఆన్ అయ్యే డైరెక్టర్స్లో వెంకీ కుడుముల ఫస్ట్ నిలుస్తారు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ, మీ భీష్మా టూ, ఇప్పుడు రాబిన్ హుడ్, ఇంకా రిలేషన్ చాలా స్ట్రాంగ్ అయింది. కాన్ఫిడెన్స్ కూడా మీ ఇద్దరి మధ్య నెక్స్ట్ లెవెల్లో కనిపిస్తుంది. ఏం చెప్తారంటే ఏ డైరెక్టర్తో ఇలాంటి బాండింగ్ కుదరలేదు మీకు?
యాక్చువల్లీ బాండింగ్ నాకు ఉందంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ త్రివిక్రమ్ గారు నాకు బాగా క్లోజ్ అండి. And after that he's more like my brother and my family. And ఈ సినిమా చూస్తే నా మీద నా మీద ఎంత లవ్ ఉందో he show it on screen. Cinema చూసా యాక్చువల్లీ ఆ రోజు మాట్లాడినట్టు I became little emotional. అంటే I love myself on screen. He showed me in a very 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 good way. అది నా లుక్స్ అవ్వచ్చు, నా యాక్టింగ్ అవ్వచ్చు, నా క్యారెక్టర్ అవ్వచ్చు, నా డైలాగ్స్ అవ్వచ్చు, నా ఫైట్స్ అవ్వచ్చు, everything he design in a very very good way. అంటే నా మీద ఎంతో లవ్ ఉంటే కానీ, అంటే definite all directors like love the heroes, but he loves me కొంచెం ఎక్స్ట్రా కాబట్టి showed me like very good way.
గారు, అంటే ఒక పుష్ప లాంటి పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తర్వాత ఈ బ్యానర్ వస్తున్న సినిమా సార్, అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఈ సినిమా, మీ సినిమా రావడం అండ్ ఈ బ్యానర్లో చేయడం గురించి?
డెఫినెట్లీ ఇలా బ్యానర్ ప్రతిష్ట పెంచే సినిమా అవుతుంది ఇది డెఫినెట్లీ. పుష్ప అంటే అది it's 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 huge film, but మా సైజ్ తగ్గట్టు definitely this going to be one of the biggest hits ఈ సైజ్లో ఈ బ్యానర్లో, డెఫినెట్లీ కాన్ఫిడెంట్గా.
నితిన్ నితిన్ గారు, సో మన టాలీవుడ్లో రాబిన్ హుడ్ ఏ స్థాయిలో ఎంత పీక్లో హిట్ అవుతుందని దానికంటే మనం చూడబోతున్నాం. దానికంటే ముందు మీ ప్రమోషన్ యాంగిల్ కూడా సో అంత పీక్లో వెళ్ళింది. సినిమాని అంత జనాల్లోకి తీసుకెళ్ళేలా ఒక హీరో సినిమా ముందు నిలవడం అనేది మన సంక్రాంతికి వెంకటేష్ గారిని ఆ టీం అంతా చూసాం.
అవును
ఆ తర్వాత అది రాబిన్ హుడ్ అంటే కూడా ఫాలో అవుతుందని తెలుసు చూడడం జరిగింది.
అవును
సో ఎంత అంటే మీ ప్రీవియస్ ఫిలిం భీష్మతో పోల్స్తే అందులో ఒక మంచి కంటెంట్ ఉంది, ఒక ఆర్గానిక్ ఫార్మింగ్, సో ఒక సోషల్ రిలవెంట్ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఎంచుకోవడం జరిగింది.
అవును అవును అవును
దీనిలో ఎంతవరకు అట్లాంటి సబ్జెక్ట్ చూస్ చేసుకోవచ్చు?
భీష్మా కంటే కూడా మంచి లేదు సార్, ఒక సినిమా ఎంత కామెడీ ఉన్నా కూడా it has have some soul.
ఓన్లీ ఎంటర్టైన్మెంట్ బేస్డ్గా ఉంటుందా లేదా
So Bheeshma కంటే కూడా అట్లీస్ట్ ఓ ten times we have very stronger content. అంటే ఇది- అంటే it's not ఒక ఒక మెసేజ్ సినిమా కాదు, ఎంటర్టైన్మెంట్తో ఉంటూనే ఒక హార్ట్ టచింగ్ పాయింట్ ఉంటుంది. So definitely it is much better than Bheeshma.
అంటే పెద్దోళ్ళని కొట్టి పేదలకు పంచడం అనేది చిన్న లైన్లో ఇందాక చెప్ప అంటే మనం కిక్ చూసాము, డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్లో సినిమాలు చూసాము, అదే ఫ్లేవర్లో ఉంటుందా లేదంటే కొత్తగా?
అది అవునవును అది అది లేదు, మీరు అన్న పాయింట్ మా cinema it's only on the on outer line, outer line ఉండే ఉండే ఆ లేయర్ అంతే, లోపల లేయర్స్ చాలా ఉంటాయి. సో మీరు అన్నట్టు ఫస్ట్ స్టార్ట్ అలా ఉంటుందేమో, బట్ మిగతా సినిమా అంతా వేరే ఉంటుంది. After after twenty eighth minute cinema will take a huge turn and will go to different angle all together.
so Venky గారు, So.
యాక్చువల్గా భీష్మ సినిమా అప్పుడు లైక్ మన రష్మిక గారితో కొన్ని స్టెప్స్ డిఫికల్ట్గా ఉన్నాయి, ఈ స్టెప్ నేను చేయలేను, ఆవిడకి ఇచ్చేయండి అని అన్నారు.
అవును అవును
One of the greatest dancer అని చెప్పొచ్చు శ్రీలీల గారు. మరి ఈ సినిమాలో ఆవిడ అంటే డాన్స్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, ఇందులో కూడా అలా స్టెప్స్ ఆమె చేత చేయించండి అలాంటి ఏమన్నా సిచ్యువేషన్స్ ఉన్నాయి?
యా యాక్చువల్లీ ఈ మూవీలో డ్యాన్స్ అంత ఉండదండి, ఎందుకంటే హిట్ అంటే ఒట్టి ఆ, మన సర్ప్రైజ్ సాంగ్లో లాస్ట్లో ఒక ఉంటుంది స్మాల్ బిట్ ఉంటుంది, వన్ మినిట్, ఆ వన్ మినిట్ ఆ వన్ మినిట్ ఉంటుంది డ్యాన్స్. సో అంత లేదు cinema dance.
So what you will say about your costar Sreeleela గురించి?
ఆమెతో ఆమెతో this my second film అండి. So she's very comfortable, very sweet. So shooting అంత బాగా జరిగింది. So can't wait work with again in my next films.
All the best అండి. అండ్ వెంకీ గారు.